అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు వరాల జల్లు కురిపించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుతూ అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక రింగు రోడ్లో గల జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆడారి మంజు అధ్యక్షతన కృతజ్ఞత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర హౌసింగ్ బోర్డు చైర్మన్ బత్తుల తాతయ్యబాబు, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర విచ్చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మరియు జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆడారి మంజు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఇచ్చినట్లు అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు ఇచ్చిన హామీ మేరకు పదిహేడు పాయింట్ డెబ్బై మూడు కోట్ల గ్రాంటును బడ్జెట్లో కేటాయించారన్నారు. మగవారితో పాటు మహిళలు అన్ని రంగాల్లో ముందంజలో ఉండేందుకు మహిళల పేరిట సంక్షేమ పథకాలను నిధులు నిధులిస్తున్నారన్నారు. అలాగే మహిళలకు గౌరవం ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ అని, తొలి మహిళా స్పీకర్ అభ్యర్థిత్వాన్ని ఎంపిక చేసిన ఘనత టీడీపీకే దక్కిందన్నారు. అలాగే డ్వాక్రా గ్రూపులను ఏర్పాటు చేసి కోట్లాది నిధులను మహిళల ఆర్థిక స్వలంబనకు కృషి చేశారన్నారు. ప్రభుత్వం లక్ష మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు సాగుతుందన్నారు. అలాగే డ్వాక్రా గ్రూపులను ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంత మహిళలను ఆర్థికంగా ఎదిగేందుకు తోడ్పాటునందించిన ఘనత చంద్రబాబుదే అన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్ష యాభై వేల మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని సీఎం ప్రారంభించారని, అలాగే మహిళలకు ఉచితంగా కుట్టు శిక్షణ ఇప్పించడంతో పాటు వారికి ఉచితంగా మిషన్లు పంపిణీ చేస్తామన్నారు. అదేవిధంగా తెలుగు మహిళా నాయకురాలు పెదపాటి కళ్యాణి మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా తాను సివిల్ కాంట్రాక్టర్ పనిచేస్తున్నానంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అందించిన సహకారమేనన్నారు. ఆయన మహిళా అభ్యున్నతికై పాటుపడుతుంటారని, మహిళల ఎదుగుదలను కోరుకునే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడని అన్నారు. అలాగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు మహిళలకు అందిస్తున్న పథకాల పట్ల చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బిఎస్ఎంకే జోగినాయుడు, మాధంశెట్టి నీలబాబు, వేగి వెంకట్రావు, అనకాపల్లి జిల్లా తెలుగు మహిళా జనరల్ సెక్రటరీ సుంకల రమణమ్మ, స్టేట్ మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కోట నీలవేణి, కాయల ప్రసన్న, వేదుల సూర్యప్రభ, పోతల రమణమ్మ, బత్తుల లక్ష్మి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మహిళలకు, తెలుగుదేశం పార్టీ మహిళా సోదరీమణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పత్రికా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు కళ్యాణి, మాది కసింకోట. నేను గతంలో తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలుగా పనిచేశాను. ఇప్పుడు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏపీ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అయితే తెలుగుదేశం పార్టీలో ముప్పై ఐదు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్న అనుభవంతో నేటికి కూడా తెలుగుదేశం పార్టీలో మహిళలకి తెలుగుదేశం పార్టీ వేస్తున్న పెద్దపీట, తెలుగుదేశం పార్టీలోన మహిళలు ఏ విధంగా ఎదుగుతున్నారు అనేది ముప్పై ఐదు సంవత్సరాలుగా నాకు పంతొమ్మిది సంవత్సరాల వయసు దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా చూసుకొస్తూనే ఉన్నాను కాబట్టి అంచెలంచెలుగా అంచెలంచెలుగా నాకు తెలుసు. ఈరోజు మన రాష్ట్రంలో సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకి ఏ ఏ హామీలు అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చున్నారో అవన్నీ కూడా మహిళలకు సంబంధించినంత వరకు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా అనౌన్స్ చేయడం జరిగింది. ఆ దానికి మేమంతా కూడా మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే కూటమి ప్రభుత్వంలోనున్న మన పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులకి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం తెలుగు మహిళల సందర్భ తెలుగుదేశం పార్టీ తరఫున. చాలా రంగాల్లో మా మా మంజు చెప్పినట్లుగా చాలా రంగాల్లో మహిళ ఈ రోజు ప్రతి విషయంలోనూ కూడా ముందడుగు వేసే ఉంది. ఇవన్నీ గమనించి దీనికి అంతటికీ కారకులైన చంద్రబాబు నాయుడు గారు మహిళలకి కొంత మనం చేయూతనిస్తే, ఇంకా ప్రోత్సహిస్తే మహిళలే బాధ్యతగా ఇల్లును చక్కబెట్టి పిల్లల్ని పెంచి భర్తను చూసుకొని మీటింగ్ అనేసరికి టైంకి మీటింగ్కి వచ్చి రాజకీయంగా సాయంత్రం వరకు మగవాళ్ళ కంటే ఓపికగా రాజకీయం చేసే ఈ మహిళలకి కొంత కొంత మనం ఒక చెయ్యి అందిస్తే, ప్రభుత్వ పరంగా ఒక చెయ్యి అందిస్తే వ్యాపారవేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా వాళ్ళకి ఎందులో స్కిల్ ఉందో అందులోని ఆ ఆ నైపుణ్యాన్ని గమనించి ఆ నైపుణ్యానికి శిక్షణ ఇచ్చి కొంత ప్రభుత్వ పరంగా ఆర్థికంగా సహాయం చేస్తే, సహాయం మీన్స్ ఆర్థికంగా సపోర్ట్ చేస్తే వీళ్ళు పారిశ్రామికవేత్తలు అవుతారు అనే దాన్ని గమనించి సూపర్ సిక్స్ లో ఇది చాలా ఇంపార్టెంట్ విషయంగా పెట్టి ఈ రోజు దాన్ని అమలు చేశారు. మహిళలకి ముందంజగా ముందంజ నడిపిస్తూ చాలా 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 సూపర్ సిక్స్ లో భాగంగా చాలా కార్యక్రమాల్ని మహిళలకే పెద్దపీట వేసి ముందుకు నడిపించడం అనేది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుద్ది. ఆ విధంగా మేము తెలుగు మహిళల తరపున రాష్ట్ర మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుగు మహిళల తరపున మా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రెస్ సోదరులందరికీ నమస్కారం. మరి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మొన్న మహిళలందరికీ కూడా అన్ని రంగాల్లో కూడా మహిళలకి అభివృద్ధి పదంలో కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ అన్ని రంగాల్లో కూడా మహిళలకి మొన్న అనేక రకమైన వరాల జల్లు కురిపించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇవాళ మహిళ తన కాళ్ళ మీద తను నిలబడే విధంగా ఆర్థికంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు డ్వాక్రా అనే పథకాన్ని పెట్టడం వల్లే ఆ రోజు ఇరవై రూపాయలు పొదుపు చేసుకునే మహిళ ఇవాళ ఇరవై లక్షల రూపాయల వరకు కూడా తను ఇండివిజువల్గా, పారిశ్రామికంగా, వ్యాపారంగా ఇవాళ పెట్టుకునే విధంగా ఇవాళ ఇరవై లక్షల రూపాయలు కూడా ఒక్కొక్క మహిళకి కూడా రుణం ఇచ్చే స్థాయికి ఇవాళ మహిళ ఎదిగిందంటే ఆ ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారిదని నేను చెప్పగలను. అలాగే మరి ఇవాళ కుట్టు మిషన్లు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష యాభై వేల మందికి ఇవాళ ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తానని మన మహిళా దినోత్సవం సందర్భంగా చెప్పడం జరిగింది. ఇవ్వడమే కాదు, కుట్టు మిషన్ నేర్పించి ఆ కుట్టు మిషన్ ద్వారాగా కూడా ఆ మహిళ ఆర్థికంగా తన కాళ్ళ మీద తన కుటుంబాన్ని పోషించుకునే విధంగా ఇవాళ కుట్టు మిషన్ పంపిణీ కూడా లక్ష యాభై వేల మందికి ఇవాళ కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆశా వర్కర్లు ఆశా వర్కర్లకి ఇవాళ గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అన్యాయాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గత జూన్ నుంచి మరి ఇప్పటికీ గత జూన్ నుంచి కూడా ఇప్పటికీ మరి ఆశా వర్కర్లకి కోటి ఎనభై ఆరు లక్షల రూపాయలు ఇవాళ ఆశా వర్కర్లకి మరి రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ మీరు చూశారు, చేనేత వస్త్రాలు చేనేత వస్త్రాలకి కొన్ని కోట్ల రూపాయలు ఈవేళ చేనేత చేసుకునే వాళ్ళకి రిలీజ్ చేసిందే కాకుండా మరి ఎవరైతే ఈ చేనేత పరంగా చీరలు నేస్తారో ఒక్కొక్క మహిళలకి కూడా ముప్పై ఆరు చీరలు నేసే నూలు పోగుల్ని ఇవాళ ఉచితంగా కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఇవ్వడానికి మరి ఇవాళ మొన్న ఉమెన్స్ డే సందర్భంగా దాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ మహిళలకి ఆర్థికంగా కానీ, పారిశ్రామికంగా కానీ, చదువుకునే పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ మహిళ తన కాళ్ళ మీద తను నిలబడగలిగి ఈ రాష్ట్రాన్ని మగవాళ్లే కాదు మహిళ కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా ఇవాళ అనేక రంగాల్లో కూడా ముందుకు ఉండాలి, మహిళలతోనే ఈ రాష్ట్రం అభివృద్ధి అని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా పెద్దపీట వేసిన చంద్రబాబు నాయుడు గారికి మా తెలుగు మహిళలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా అనకాపల్లి మహిళా పార్లమెంటరీ సభ్యులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఎందు గురించి అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఎనిమిదవ తారీఖున మా మహిళలను ఉద్దేశించి అనేకమైనటువంటి అభివృద్ధి అలాగే భద్రత కల్పించినటువంటి మా ముఖ్యమంత్రి గారికి మా మహిళలందరూ కూడా రుణపడి ఉన్నామని సందర్భంగా తెలియపరచుకుంటున్నాం. ఎందు గురించి అంటే ఈరోజు మహిళా పారిశ్రామికవేత్తలుగా ఏదో లక్ష మందిని తయారు చేయాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు మాకు వరాలు కురిపించారు. దాంట్లో భాగంగా సెర్ప్, మెప్మా, ఎంఎస్ఎం అనే రంగాలలో ఉత్తీర్ణత సాధ అంటే వెళ్ళి నైపుణ్యత సాధించి ఈ రంగాల్లో ప్రవేశపెట్టాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ఉందంటే మహిళలుగా మేము అందరం కూడా చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాం. ఈ రోజే కాదు, ఆనాటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కూడా మా మహిళల్ని గుర్తించి ఆ రోజున థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి పురుషుడితో పాటుగా మహిళలు కూడా సమాన హక్కు కల్పించి ఆనాడు మహిళలకు కూడా విద్యలో ముందడుగు వేయించాలని తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ అని ఒక యూనివర్సిటీని మహిళలకు ప్రత్యేకంగా మాకు ప్రవేశపెట్టారు. అంటే ఆనాటి నుండే మహిళలకి అత్యున్నతమైన స్థానం తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుందనేది మనందరూ కూడా గమనించాలి. అలాగే తర్వాత చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మాకు ఆ రోజున గ్రూపులుగా ప్ర ప్రవేశపెట్టి రూపాయి మీరు పొదుపు చేసుకోండి, రూపాయి నేను ఇస్తాను ప్రభుత్వం తరపున అని చెప్పి ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు మన ముఖ్యమంత్రి గారు కల్పించారు. అలాగే రిజర్వేషన్లో భాగంగా విద్యలో కానీ, ఉద్యోగ రంగాలలో కానీ, అలాగే వ్యాపార రంగాలలో కానీ, అలాగే మనకి ఈ రోజున మాకు ఈ రోజున మాకు ఒక సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా మేము ఈ రోజుని మేము కూడా ఉన్నాము అంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా తెలియపరచుకుంటూ ఈ రోజున ఒక జడ్పీటీసీగా నేను నర్సీపట్నాన్ని జడ్పీటీసీగా గెలుచుకున్నానంటే నా రిజర్వేషన్ ప్రకారంగా మహిళలకు ఇచ్చినటువంటి అత్యధిక ప్రాధాన్యతలో భాగమని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ మరొక్కసారి మహిళలందరి తరపున మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలు ప్రవేశపెట్టారు. అది ఓన్లీ మహిళల కోసమే. అందులో భాగంగా చేనేత కుటుంబానికి సంబంధించిన, నా పేరు లక్ష్మి, చేనేత కుటుంబానికి సంబంధించిన దానిగా నేను చేనేత రంగంలో చాలా ఇబ్బందులు పడుతున్నప్పటికి కూడా ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముప్పై ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల చే చేనేత చీరలకి ఉచితంగా నూలు ఇచ్చారు అంటే అది చాలా ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే ఈరోజు చేనేత కుటుంబం యాభై ఏళ్ళకే వార్ధకంగా అయిపోతుంది. వాళ్ళు ఏ- ఏ రకంగా కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఈ రోజు చేనేత రంగంలో ముందుకు తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మేము ముందు ముందుగా మా మా కులం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఇక పైన రానున్న రోజుల్లో ఇలాంటి స్ఫూర్తితో మేమందరం కూడా చేనేత వస్త్రాలకే కానివ్వండి, మార్కెటింగ్, కార్పొరేట్ కార్పొరేట్ సంస్థలకే కానివ్వండి, అన్నిటికి కూడా మేము ముందుగా చీరలు అనేది నేసి మేము డిస్ట్రిబ్యూట్ చేసుకునేలాగా మేము వ్యాపారవేత్తలుగా ఎదగడానికి ఇంత మంచి సహాయం చేసిన చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you thank you.
మరి ఈరోజు మన రాష్ట్ర మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మరి నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు మహిళలందరినీ ఉద్దేశించి మహిళా దినోత్సవ రోజు ఒక పండగ కన్నా పెద్ద చేశారు. ఆయనకి మనం అందరం కూడా ఎంతో రుణపడి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి అందరి తరపున. మరి చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతం అంటే నిజంగా మహిళలను ఎలాగైనా పైకి తీసుకురావాలి, మహిళలకి మనం అండగా ఉండి మనం వెనకుండి మహిళలు ముందు నడపాలి. ప్రతి విద్యలోని రంగం, ప్రతి వ్యాపారం, ప్రతి విద్య అన్నిట్లో కూడా మహిళ ముందుండాలి అన్న మంచి సంకల్పంతో మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో మేలు చేస్తున్నారండి. ఆడవాళ్ళందరికీ కూడాను అందరూ కూడా బయటికి రావాలి, ఆడవాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు కూడా ఉపాధి పథకం చేసుకుంటూ డ్వాక్రా గ్రూపుల్లోనేటువంటి ప్రతి దానిలో కూడా ప్రతి మహిళ కూడా ముందు నడుస్తున్నారండి. మరి ఇంకా మహిళలందరినీ కూడా పెద్ద స్థాయికి ఎదిగించాలన్న ఉద్దేశంతో ఆయన మా అందరిపైన ఆయన మంచి చూపు, మంచి ఇది మా మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరి మహిళలకి ఆర్థిక వృద్ధి తెచ్చేందుకు వారి కాళ్ళపై వారు నిలబడేటట్లుగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి వారితో మానసిక స్థైర్యాన్ని పెంచేది మహిళలకు అత్యధిక గౌరవించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఒక స్పీకర్గా కూడా మొట్టమొదటగా మహిళను ఎంపిక చేసినటువంటి ఘనత కూడా ఆ రోజు ప్రతిభా భారతి గారిని స్పీకర్గా కూడా పెట్టి తెలుగుదేశం ఎంతో మహిళలు గౌరవించింది. అదేవిధంగా ఈరోజు మొన్న ఉమెన్స్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు ప్రారంభం చేసి ఆ రోజునే కొన్ని కార్యక్రమాలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈరోజు మహిళల రక్షణ గురించి అని చెప్పేసి శక్తి యాప్ కూడా ప్రారంభం చేస్తున్నారు. అదేవిధంగా మరి చేనేత వాళ్ళకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి వాళ్ళకు కూడా ఈరోజు ఒక మెటీరియల్ కూడా ఇచ్చి వాళ్ళకు కూడా చీరలు అల్లుకోవడానికి తయారు చేసుకోవడానికి కూడా పథకాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ర్యాపిడ్స్ పథకాల్లో మహిళలకు కూడా ట్రైనింగ్ ఇచ్చి బైక్స్ అవి కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. మరి విశ్వ బ్రాహ్మణ్స్ కూడా ఈరోజు వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి పిఎం ద్వారా ఒక వెయ్యి మన రాష్ట్రంలో వెయ్యి మందిని నైపుణ్యం ఇచ్చి వాళ్ళకి లక్ష రూపాయల రుణాలు కూడా ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. మరి ఎంతో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్స్ కానీ ఆశా వర్కర్స్ కానీ అందరికి కూడా ఈరోజు వాళ్ళందరికీ కూడా గ్రాడ్యుటీ ఇచ్చే విధంగా యాభై ఐదు వేల మంది అంగన్వాడీ టీచర్స్, నలభై తొమ్మిది వేల సుమారు నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొమ్మిది మంది అంగన్వాడీ హెల్పర్స్, వీళ్ళందరికీ కూడా గ్రాడ్యుయేట్ వచ్చేటట్లుగా వాళ్ళకి అంగన్వాడీ టీచర్స్కి అయితే లక్ష డెబ్బై తొమ్మిది వేల రూపాయల నుంచి రెండు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు లబ్ధి పొందేటట్లుగా ఈరోజు అవకాశం ఉంది. అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్స్ కూడా లక్ష తొమ్మిది వేల రూపాయల నుంచి లక్ష నలభై ఒక్క వేల రూపాయల వరకు కూడా వాళ్ళకు కూడా లబ్ధి ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు తీసుకొని మరి అందరికీ కూడా మహిళల విషయంలో ఎంతో విధంగా ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి అందరికీ కూడా చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా అప్పుడే మా మహిళా సోదరులు అందరూ చెప్పారు, ప్రతి పథకం కూడా మహిళలు ఈ రోజు ఇంత రోడ్డు మీదకి వచ్చారంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు చట్టసభల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి రిజర్వేషన్స్ తీసుకొచ్చి మహిళలు ఇంకా ముందు ముందు బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక ఎదగాలని చెప్పేసి ప్రయత్నం చేసినటువంటి మా కూటమి నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.